ఓకే. నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా రుద్రారం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎల్లప్ప గారు అయితే ప్రచారంలో ముందరకు తీసుకుపోతున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. మరి స్థానికంగా ఇంటింటి ప్రచారంలో ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కాన్స్టిట్యున్సీ కావడంతో పెద్ద ఎత్తున ఇటువైపు ఏం జరగబోతా ఉంది ఏంటిదని చెప్పేసి రుద్రారం గ్రామం పైన చాలా మంది నజర్ అయితే నడుస్తూ ఉన్నది. మరి గత రెండేళ్లలో గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, ఏంటిది, ఇలా పలు అంశాల పైన మనతో మాట్లాడడానికి ఏఎంసీ చైర్మన్ అంబయ్య గారు, అదేవిధంగా ఎల్లప్ప గారు, సో మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆనంద్ రెడ్డి గారు, సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే మరి ప్రచారం గురించి, రేపు చేయబోయే, గెలిచిన తర్వాత వాళ్ళు చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు, గత రెండేళ్లలో ఏ ఏ కార్యక్రమాలు చేసిర్రు, ఇలా పలు అంశాలపైన వారితో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే.
సో ఎట్లా ఉందన్న ప్రచారం?
ప్రచారంలో మేము ఏ ఇంటిని తట్టినా ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ప్రతి ఇంటికి తట్టినా ముఖ్యమంత్రి గారు మాకు చేస్తాడు, రుద్రారం అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. ప్రతి ఇంటి తట్టినా ఇండ్లు కానీ, ఇండ్లు ఇచ్చినాం ఇప్పటి వరకు, రోడ్లు కానివ్వండి, ఇప్పటి వరకు మరి రోడ్లు కానీ ఏది చూసినా మన కోట్లల్లో రుద్రారానికి గ్రామానికి వచ్చినాయి.
ఇప్పుడు గ్రామంలో 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి తప్పించి రెండేళ్లలో రోడ్లు తప్పించి ఏం జరగలేవు అనే విధంగా బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. మీరు ఏమంటారు మరి?
అయితే మనకు 2 సంవత్సరాల టైంలో టైం పట్టింది. అంటే మనం అనేటి బడ్జెట్ కూడా కొంచెం ఈ సర్పంచ్ ఎలక్షన్ల కొరకే కేంద్ర నిధులు కూడా ఆపిన సంగతి మీకు అంతే తెలుసు. మరి అన్ని మేము పెట్టినటువంటి శాంక్షన్ మా రుద్రారానికి మెయిన్ వాటర్ సమస్య ఒకటి ఉండే. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టినాము, త్వరలో అవి కూడా శాంక్షన్ అవుతాయి. మరి రుద్రారంలో ఎవరేం చెప్పినా ప్రతి ఇంటికి మేము పోతే మాకు మంచి స్పందన కనిపిస్తుంది. భారీ మెజారిటీతో గెలిపిస్తాం. మొన్న కూడా ప్రతిపక్షం నుంచి మండల పార్టీ అధ్యక్షుడు దామోదర్ రెడ్డిని మేము తీసుకెళ్ళినాం. ముఖ్యమంత్రి గారే స్వయంగా పిలిపించి తీసుకొని పోతే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక 15-20 నిమిషాలు టైం ఇచ్చి ఒకటే చెప్తున్నారు, మీరు అభివృద్ధి చేసుకోండి, మండలి కావాలంటే కొడంగల్ నియోజక మండల రెవెన్యూ అయిన తర్వాత మండలిని చేస్తాం, కొంచెం టైం పడుతుంది అన్నారు. కానీ ఆయనకు వెనక ఉన్న వాళ్ళు సహకరించక క్యాండిడేట్ని వాళ్ళు మనం ఆడిపోతే మనకు మంచి స్పందన రాలేదని లేనిపోని అబద్ధాలు చెప్తున్నారు తప్ప ఆడ వాస్తవంగా రెవెన్యూ అయిన తర్వాత మేము రుద్రారం మండలిని చేద్దాం, కొంచెం టైం పడుతుంది అని చెప్పిన దాంట్లో వాస్తవం ఇక్కడ ఉన్న నాయకులు అందరూ ఉన్నారు.
ఇప్పుడు మన మీడియాలో ఆయన చెప్పింది ఏంటంటే మాకు సీఎం గారి నుంచి కావచ్చు, తిరుపతి రెడ్డి గారి నుంచి చాలా సానుకూల స్పందన వచ్చింది. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్లనే మేము నిలబడాలి నిలబడాలనే ఉద్దేశంతోనే చెడగొట్టిరు అనే విధంగా అంటా ఉన్నారు.
తప్పు, తప్పు. అది వాస్తవం కాదు. మేము 2:30, 2 ఆ టైం వరకు కూడా మేము రైతు వేదిక దగ్గరనే ఉన్నాం. వాళ్ళు వస్తారని ఎదురు చూస్తున్నాం. వాళ్ళ అభ్యర్థి అనేది రాకపోవడం ఆయనకు సహకరించడం వల్ల జరిగింది తప్ప ఇక్కడ సహకరించకపోతే మేము ముఖ్యమంత్రి దగ్గరికి ఎందుకు వెళ్తాం?
మేము దగ్గర నాయకులమందరం కలిసి చేద్దాము, అభివృద్ధి కావాలని చెప్పి కదా పోయింది. ఆయన నేచరే అబద్ధాలు, అబద్ధాలు చెప్పి ప్రచారం చేసుకోవడము, అవి సాగవు. రుద్రారం గ్రామ ప్రజలు గట్టి బుద్ధి చెప్తారు, గట్టిగా బుద్ధి చెప్తారు.
సో ఇదే ప్రాంతం నుంచి వ్యక్తి సీఎం అయ్యి కూడా 2 ఏళ్ళు కావస్తుంది. ఈ రోజు అయితే ఎగ్జాక్ట్లీ 2 ఏళ్ళు అవుతా ఉంది. మరి ఈ 2 ఏళ్లలో ఏ ఏ కార్యక్రమాలు చేశారన్న? ఇందిరమ్మ ఇండ్లా, రేషన్ కార్డు?
ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డు, ఇప్పటి వరకు రేషన్ కార్డు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు అనేది లేకుండే, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చింది. ఇండ్లు కూడా ఇప్పటి వరకు మనకు 30 ఇండ్లు పర్ఫెక్ట్గా అయినాయి. మళ్ళీ సెకండ్ లిస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వాడడం వల్ల కొంచెం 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 అందరికీ కట్టిస్తామని చెప్పి హామీ కూడా ఇస్తున్నాం. బిల్లు కూడా కట్టిన వాళ్ళకి అందరికి బిల్లు ఇంకా అండర్ గ్రౌండ్ మన మెయిన్ సమస్య రుద్రారంలో సమస్య, మెయిన్ సమస్య ఏముందంటే మీరు చూస్తుంటారు, సీసీ రోడ్లు పోతుంటే వాళ్ళ దరిద్రమే, వాళ్ళే చేసింది.
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ చీరలు.
ఒక డ్రైనేజ్ లేదు, వ్యవస్థ మొత్తం చెడగొట్టింది వాళ్ళే. మా ఆలోచన అంతా ఒకటే, అండర్ సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు, అండర్ డ్రైనేజ్ ఉంటేనే సీసీ రోడ్డు, అండర్ డ్రైనేజ్తో పాటు ఇవన్నీ కార్యక్రమాలు మేము ఎంచుకున్నాం. ఇంకోటి వాటర్ సమస్య కూడా ఉంది. అంటే ఈ మనకు ఈ మిషన్ భగీరథ నీళ్ళు కరెక్ట్ అందడం లేదు. అంటే మాకు దగ్గర ఇక్కడ నల్లల బావి అనేది ఉంటుంది, అక్కడ రెండు బోర్లు వేయించినాము. ఈ మన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ రోడ్ వేయడం వల్ల మనకు కొంచెం ఇబ్బంది ఉంది. ఈ రోడ్ అయిన తర్వాత పైప్ లైన్ తీసుకొచ్చి ఇక్కడ వాటర్ ట్యాంకు, ఊరికి నీళ్ళు
సో త్రాగునీటి సమస్య అయితే పరిష్కారం చేస్తాం.
పరిష్కారం చేస్తాం. ఇవి మేజర్ సమస్యలు ఇవి రెండు, ఇవి రెండు తప్పకుండా తీరుస్తాం.
సో చెప్పండి అన్న, మీరు రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ యొక్క మెయిన్ థీమ్ ఏంది, మోటో ఏంది, ఎందుకు సర్పంచ్ అవుదాం అనుకుంటున్నారు? రుద్రారం అనేది is a major village. So అటువంటి గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
మన గ్రామంలో ఇంతవరకు అయితే జరిగిన 10 సంవత్సరాలలో ఊరికి అభివృద్ధి అనేది మాకు ఎక్కువ కాలేదు. అయితే మా నియోజకవర్గం లోపల ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కనిపించేటివి అందరికీ కనిపిస్తున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, వాటికి బిల్లులు కూడా పడిపోయినాయి. ప్లస్ ఇక్కడ మనకు కొన్ని ఇప్పుడు కరెంటు సమస్య ఉండే, కరెంటు సమస్య కూడా తీరింది. అంటే జీరో బిల్, జీరో బిల్ వచ్చింది. సిలిండర్కి 500కి సిలిండర్ కూడా దొరుకుతుంది.
సో అయితే ఇక్కడ కాకపోతే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ లో వోల్టేజ్ కూడా ఉంది ఇక్కడ అంటా ఉన్నారు. కరెంటు సమస్య ఏమైనా ఉందా?
లేదు, అంటే ఉంది. కాకపోతే ఏంటంటే మాకు ఇంతవరకు అంటే మా లైన్లు కొద్దిగా తంబలు లేకపోవడము, కొన్ని ఏరియా లోపల అక్కడ తంబలు లేకపోవడము, అంటే ఇంతకు మునుపు ఉండే గవర్నమెంట్ చేయలేదు కాబట్టి అలాంటి కొన్ని బుడ్డీలు, కరెంటు బుడ్డీలు కానీ అవన్నీ కొన్ని షార్టేజ్ వల్ల మాకు రాలేదు. అయితే ఇప్పుడు దాని డిమాండ్ వల్ల కొన్ని తంబాలు కూడా మేము డిమాండ్ పెట్టి ఈ ఆయాం లోపల, కాంగ్రెస్ ఆయాం లోపల తీసుకొచ్చి పాతడం జరిగింది, లైన్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దాని కెపాసిటీ ఏంటంటే మాకు ట్రాన్స్ఫార్మర్ అంటే ఒకటి సబ్ స్టేషన్ ఇప్పుడు అంటే శాంక్షన్ ఆర్డర్ కూడా అయ్యింది. ఇప్పుడు దానికి కూడా మీకు రాబోయే కొన్ని దినాల లోపల కూడా, అంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత అది ప్రోగ్రెస్లో ఉంది. ఒక హాస్పిటల్ కూడా రావడానికి అది కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఈ ఎలక్షన్ అయిపోగానే వెంబడే ఈ ఊరికి అవుతుంది. అయితే సర్పంచ్గా ఉద్దేశంగా మేము చేయడం అంటే మా ఊరికి కొన్ని లేనివి, కొన్ని సమస్యలు ఉండి అవి చేసి చూపెడతా, కానీ చెప్పడము గొప్ప కాదు, చేసి చూపెట్టడం గొప్ప. ఇప్పుడు 10 ఏళ్ళ లోపల వీళ్ళు చేసింది మాకు కనవల్లే. కాకపోతే ఏంటంటే 2 సంవత్సరాల్లో వచ్చిన మా రేవంత్ రెడ్డి సార్ గారు ఇప్పుడు ఏం చేసిండంటే కనిపిస్తుంది. ఇందిరమ్మ ఇండ్లే కానీ, జీరో బిల్లులే కానీ, ఇప్పుడు రేషన్ సన్న బియ్యం అనేది లేకుండే, సన్న బియ్యం ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి అందుతుంది, ప్రతి ఒక్క ఇంటికి చీరలు అందుతున్నాయి. ఇప్పుడు కొన్ని ఎలక్షన్ వాళ్ళు కొంతమందికి దొరకలేదు, అవి కూడా మొత్తం ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంటింటికి సరఫరా అయిపోతాయి. అంటే అవి నేను సర్పంచ్ అయిన తర్వాత చూపించేటివి నా ఉద్దేశపూర్వకంగా నేను ఇప్పుడు చెప్పలేను కాబట్టి అది చేసి చూపెడతా.
సో చెప్పడం కన్నా ఏదున్నా సో ప్రాక్టికల్
ప్రాక్టికల్ చేసి చూపెట్టడమే గ్రేట్. చెప్పేదాం, పెద్ద హామీలు పెద్ద పెద్ద ఇస్తాము, కానీ అది చేయడము ఒక, ఎందుకంటే నేను ఆర్మీలో నేను రిటైర్మెంట్ అయ్యి వచ్చిన, ఈ దేశానికి మా గ్రామాన్ని కూడా ఒకటి సేవ చేయాలని నా ఉద్దేశం, నా కోరిక. అలాంటివి నేను చేసి చూపెడతా. మా గ్రామస్తులే చూస్తారు. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు హృదయాల్లో నేను ఉన్నా, నన్ను గెలిపిస్తారు, 100% నేను గెలుస్తున్నా.
మాకేమంటే దేశానికి సేవ చేసిండు, ఊరు కూడా సేవ చేస్తారని మాకు నమ్మకం.
సో చెప్పండి అన్న, అంటే ఏ విధంగా ఇప్పుడు 2 ఏళ్లలో జరిగిన అభివృద్ధి పైన కొంత మేరకు మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. సో మెయిన్గా ప్రచారంలో ఇంటింటి జనాలకి ఏ సమస్యలు తీసుకెళ్తా ఉన్నారు, రేపు ఏమి చేస్తామని చెప్తా ఉన్నారు హామీ?
ఇప్పుడు మా రుద్రారం గ్రామానికి ఏం ఇంతకుముందు 10 ఏళ్ళ నుంచి ఏం తిన్నారన్నారు, రైతు బంధు, రైతు బీమా, అది తప్పితే ఏమి డెవలప్ కాలేదు ఇంతవరకు. ఒక్కసారి ఇట్లా పోయి చూడండి రోడ్లు, పాటింపల్లె కానీ, నీలపల్లి రోడ్డు కానీ, నాగరం మొత్తం డబుల్ రోడ్డు. ఎప్పుడైనా మా జీవితంలో చూసలే మేము ఈ రోడ్లని. ఎప్పుడే కానీ రోడ్లు డెవలప్ అయితేనే ఊళ్ళు డెవలప్ అవుతాయి. రవాణా సౌకర్యం అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. రవాణా సౌకర్యం లేని ఏ ఆఫీసర్ రాడు, ఒక కారు రాదు, ఒక జీపు రాదు. అందుకే మా రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి ఏం చేసిండంటే ఫస్ట్ రోడ్స్, రోడ్స్ వేస్తేనే ఏరియాలు డెవలప్ అవుతాయి. ఎందుకంటే ఆఫీసర్లు వస్తారు, ఇక్కడ స్కూళ్ళలో టీచర్స్ కూడా మన ఈ సౌకర్యాలు లేకుంటే ఎవరు రారు. కాబట్టి రోడ్స్ అయినాక ఇంకా చాలా, ఇప్పుడు కొడంగల్ చూసుకోండి, డిగ్రీ కాలేజ్ కానీ, మన వెటర్నరీ కాలేజ్ కానీ, ఇటు వెటర్నరీ యూనివర్సిటీ కానీ, ఎన్ని మా ముఖ్యమంత్రి లేకుంటే ఇవన్నీ వస్తున్నాయినా రాకుండే. కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇట్లా చెప్పడు, చేసి చూపిస్తాడు అతను కూడా. కాబట్టి ఇక ముందు కూడా కరెంట్ సమస్య లేదు మాకు. ఇప్పుడు ఇక ముందు లేకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సర్వే నడిచింది, ఏం నడిచింది? సోలార్ ఆల్రెడీ వచ్చి చెక్ చేసిపోయింది ప్రతి ఇల్లు, చెత్త ఇల్లుకు.
కొన్ని అన్ని అప్లై చేసుకున్నాం.
గవర్నమెంట్ మన సార్ ఏం చేసిండు, ఇక్కడ పేదోళ్ళు ఉన్నారు, బిల్లు కట్టనీకి చేతకాదని చెప్పి ఒక్క ఇంటికి చెత్తిల్లు అంటే 1,50,000 గవర్నమెంట్ కడుతుంది. 1,50,000 గవర్నమెంటే కడుతుంది. కరెంటు సమస్య అంటే జీవితంలో ఉండరాదు కొడంగల్ నియోజకవర్గంలో. మనది కాదు, మన కొడంగల్ నియోజకవర్గము మన ఈ సబ్జెక్టు ఎక్కడ ఉన్నది? మన ఓన్లీ తిరుపతి, ఓన్లీ కోడంగల్ రెండే ఉన్నాయి. ఇప్పుడు కరెంట్ వచ్చేది ఎక్కడ లేవు. సోలార్ ఎక్కడ లేదు. ఓన్లీ తిరుపతి, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, కోడంగలే. ఒక్క ఇంటికి 1,50,000 బిల్లు పే చేస్తారు సార్. అప్పుడు ఇక సమస్య ఎక్కడిది? ఇది అన్ని కుంటుపడే సమస్యలు. ఒక ఇంట్లో కరెంట్ ఉండదు, ఒక ఇంట్లో లేకుంటుంది, ఒకడు నవ్వుతాడు, ఒకడు ఏడుస్తాడు. అటువంటి సమస్యలు పూర రూపుమాపుతాడు సార్. అంటే అటువంటి డెవలప్మెంట్ చిరస్థాయిగా ఉండే సమస్యలు తెస్తున్నాడు సార్. కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు చెప్పింది ఇవన్నీ బోకస్. ఇవన్నీ చెప్పడమే కానీ వాళ్ళు చేసేది ఏం లేదు. చేసిండ్రు, ఏం చేసిండ్రు? మంచిగా తాగానికి నేర్పిండ్రు మందికి, తిని పండుకున్నాను నేర్పిండ్రు. నేను చెప్తున్నా, ఒక కూలి మనిషి దొరికే పరిస్థితి లేదు లేబర్. ఏంది అది? ఆలోచన చేయండి. సార్ ఒకటే చెప్పిండు, రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు? మంచిగా ఆలోచన చేసి మంచి క్యాండిడేట్ని ఎన్నుకోండి, మీకు ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళని ఎన్నుకోండి చెప్పిన అదే సార్ చెప్పిన రూట్లోనే మేము ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు చూడండి, వరి 2400 క్వింటాలు, ఒక్క క్వింటాల్కు 2400, సన్నొడ్ల బియ్యంకి 500 బోనస్ చేస్తున్నారు. వేసిండ్రు ఎప్పుడైనా టీఆర్ఎస్ తెలంగాణ ప్రభుత్వం? ఎప్పుడే లేదు. సన్న బియ్యం ఎప్పుడైనా తినిరా జీవితంలో? అదే ముక్కబట్టిన బియ్యం తింటుండ్రు ప్రతి ఒక్కరు, సన్న బియ్యం ప్రతి ఒక్కరు. కాబట్టి సారు డెవలప్మెంట్ ఆగాయి. ఎవరు ఏమన్నా సారు చేసుకుంటూనే పోతారు. సారు అడుగు జాడల్లో మేము నడుచుకుంటూ, సార్ ఏం చెప్తే అది చేసుకుంటూ, ఖచ్చితంగా మా ప్రజలు కూడా సార్ని నమ్ముతున్నారు. ఎందుకంటే చేస్తున్నారు, ఖచ్చితంగా సార్ చేస్తాడని. మా కొడంగల్కు ఎప్పుడు ఒక మినిస్టర్ చూసి లేకుంటే ఈరోజు మాకు అదృష్టము, మా అదృష్టానికి మా సారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఖచ్చితంగా వెంట ఉండి, వెన్నంటుండి అతనికి సేవ చేసుకుంటూ, ప్రజల సేవ చేసుకుంటూ, మునుముందు కూడా ఇంకా చాలా సేవలు చేసేట్టు ఉన్నాయి. మా ఎల్లప్ప సర్పంచ్, కాబోయే సర్పంచ్ చెప్పినట్లు చేసి చూపిస్తాం. చీరలు కూడా ఇప్పుడు అందరికీ పంపడం జరిగింది. ప్రతి ఇందిరమ్మ ఇంటికి 30 ఇండ్లు వచ్చినాయి మాకు, అందరికీ బిల్లులు పడ్డాయి. నెక్స్ట్ మళ్ళీ 30 కానీ 40 కూడా ఇస్తారు. సార్ మొన్న చెప్పిండు పోయినప్పుడు, మంచిగా కలిసికట్టుగా పని చేసుకోండి, ఎన్నైనా పైసలు ఎన్నిక నేను తయారుండా. మళ్ళీ నీకు ఊళ్ళో నుంచి కుంటుపడ్డా ఎంత చిగ్గుచేటు వాళ్ళు చెప్పడం పద్ధతి కాదు. అందరం కలిసిపోయినాం కదా, అలా ఖండించడం పద్ధతి కాదు వాళ్ళు. అంటే డెవలప్మెంట్ కృషి చేయండి అన్నాడు. అతను వేరు చేయలేడు, అందరిని కూర్చునేటి మాట్లాడిండు. కానీ అట్లా పద్ధతి కాదు కదా.
అంటే రెండు పార్టీ వాళ్ళని సమానం.
మరి కూర్చునేటి మాట్లాడిండు. ఇప్పుడు మేము తీసుకపోతే వాళ్ళు పోతుంటే సార్ తక్కువ గేట్ బయట లేడుతుండ్రు. మళ్ళీ మాట్లాడాలని వాళ్ళు పద్ధతి అది. ఇప్పుడు మేము పని చేస్తలే, మా ఇంటి వెనక రావాలా మరి మీరు? అవసరం లేదు కదా. కలిసికట్టుగా పోయి కలిసికట్టుగా పని చేసుకొని మండలి చేసుకొస్తామని మంచిగా మాట్లాడిపోయినాం. కానీ తెలుగుదేశం కాంగ్రెస్ వాళ్ళు పని చేయాలంటే మన అర్థం ఉన్నది ఏమన్నా?
సో మరి మండల్ ఎప్పుడైతుంది అనుకోవచ్చు?
మండల్ మేము 6 నెలల కింద ప్రపోజల్ పెట్టినాం సార్కి, ఇప్పుడు కాదు పెట్టింది. సార్ చెప్పిండు రెవెన్యూ అయినాక, రెవెన్యూ డివిజన్ అయినాక అంబయ్య ఖచ్చితంగా మేమందరం పోయి పెట్టినాం. పెడితే ఏమన్నాడు అంబయ్య, ఖచ్చితంగా రెవెన్యూ డివిజన్ అయినాక చెప్పొద్దు, పక్కలోళ్ళు మళ్ళీ లేచి కూర్చుంటారు. ఇంకోటి బాలంపేట ప్రపోజల్ ఉన్నది, ఇంకోటి రావులపల్లి ప్రపోజల్ ఉన్నది, వీళ్ళంతా చేసి లేచి కూర్చుంటారు, మీరు గమ్ముగుండు, రెవెన్యూ అయినాక నేను చేస్తాను హామీ ఇచ్చిండు. ఎప్పుడు హామీ ఇచ్చిండు? వీళ్ళకేం ఎరుకున్నారు? మేము వచ్చినాక మండలి చేస్తాం అనుకున్నారేమో. 6 నెలల ముందు పెట్టినాం మేము, మాకు తెలియదా? నేను చైర్మన్ అయినా 3 నెలలకు పెట్టినా.
సార్ మాకు కంపల్సరీ వెనకబడ్డది కర్ణాటక బార్డర్లు ఉన్నాం సార్. మాది కర్ణాటక బార్డర్ రుద్రారం, అక్కడ ఎవరు రోడ్లు గతులు ఏం గతులు, మాకు మండలి చేసేయండి సార్. పెద్ద గ్రామం కోడంగల్ తాలూకాల నియోజకవర్గం, కోడంగల్ నియోజకవర్గంలోనే మాది మేజర్ గ్రామ పంచాయతీ అప్పట్లో. మళ్ళీ అంత పెద్ద గ్రామం సార్ దృష్టిలో 20 ఏళ్ళ నుంచి చూస్తున్నాడు కోడంగల్ రుద్రారం అంటే ఏంది? అన్ని చేస్తాడు సార్, ఎలాంటి డౌట్ లేదు, అన్ని చేపించుకుంటాం సార్. ఎంత ఖచ్చితంగా చెప్తున్నాం. హామీ ఇచ్చిండు సార్. వీళ్ళ ముందు హామీ ఎట్లా ఇస్తాడు? వీళ్ళు రాందోడు హామీ ఇస్తే బాగుంటది. మేము చేస్తే మాట్లాడి పోయి ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు? అది పద్ధతి కాదు. అది అందరం కలిసిపోయినప్పుడే కలిసి పని చేసుకుందాం. ఒకరిని ఒకరు హింస ఇట్లా వీళ్ళని చేయరాదు, పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా మునుముందు కూడా ఎప్పుడే కానీ రుద్రారం కానీ కోడంగల్ నియోజకవర్గం కానీ అన్ని డెవలప్ అవుతాయి.
అవన్నీ మోసం మాటలు, అవన్నీ మోసం చేయాలనుకున్నారు వాళ్ళు.
100% సారు ఆశ్యమాశ్య ముఖ్యమంత్రి కాడు.
సో ఇంకా గ్రామంలో ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు అన్న?
ఇప్పుడు గ్రామంలో మునుముందు మొన్ననే 1 కోటి రూపాయలు ఇచ్చింది సార్.
ఆడ ఆపుకుంటే అయిపోయారు.
శిశు రోడ్లు వేసినాం, 20 లక్షలు, కోటి రూపాయలు, 20 లక్షలు ఆడేసినాం, 20 లక్షలు ఈడేసినాం.
కోటి రూపాయలు చేశారా?
చూసిన కోటి రూపాయలు ఇచ్చిండు శిశు రోడ్లకి.
మొత్తం కోటి పైన
ఇయ్యలేదంటే అంగన్వాడీ బిల్డింగ్లకు 50 లక్షలు ఇచ్చిండు. ఏమంటారా, హై స్కూల్ లోపల ఇప్పుడు ల్యాబ్కి ఇచ్చిండు 30 లక్షలు. ఎవడు అన్నాడు ఏం పైసలు ఇచ్చలేదని 1 కోటి 50 లక్షల వర్క్ ఇచ్చిండు. ఏం కనిపిస్తలేదు, పెద్ద గ్రామము ఏడేం చేసింది, ఏం కనిపిస్తుంది సార్? 1 కోటి 50 లక్షలు ఇచ్చింది మా ఊర్లో. ఇప్పుడు ఆల్రెడీ చెట్టుకు వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ ఈడ 20 లక్షలు పడ్డది, ఊరు లోపల 20 లక్షలు పడ్డది, ఎస్సీ వాడలు 20 లక్షలు పడ్డది. ఏంది 1 కోటి 50 లక్షలు వర్క్ అయిపోయింది. ఎండింగ్.
6 గ్యారంటీలు కాకుండా విలేజ్ కోసం మళ్ళీ స్పెషల్గా కోటి రూపాయలు.
మళ్ళీ స్పెషల్ ఫండ్ కాదా? స్పెషల్ మాకు కాడని ఎందుకు పెట్టింది సార్? డెవలప్ చేసుకోండి, నేను అక్కడ ఉంటా, మీరు డెవలప్ చేసుకోండి. కాదా మాకు ఒక ముఖ్యమంత్రి లాగా స్పెషల్. మరి ఎవ్వరు పార్టీ అనకుండా పోయి ప్రతి ఒక్కరు పని చేసుకొని చూస్తున్నారు.
నిధులు ఎన్నేళ్ళు వచ్చినాడు.
కానీ చేసుకోలేదంటే అది ధర్మం కాదు అది.
సో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కొంతమంది అసంతృప్తులు అయితే ఉన్నారు ప్రతి గ్రామంలో.
ఏం లేదు,
ఏంటంటే మొదటి విడతలు ఇల్లు వచ్చిన వాళ్ళు ఓకే, రాని వాళ్ళు వస్తాయా రావా, వస్తే ఎన్ని వస్తాయి, ఏం కథ అనే విధంగా ఉంది.
ఏం కాదు
సో రెండో విడతలో ఎన్ని ఇల్లు వేయగలరు?
సార్. 30 ఇండ్లు ప్రతి గ్రామానికి, మేజర్ గ్రామానికి 30 నుంచి 40 ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఇంటికి 20 ఇండ్లు వచ్చినాయి. ఎందుకంటే ఇది నిరంతర క్రియ. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇది ఒక్కసారి వచ్చి బంద్ కావు. 3 ఏళ్ళ వరకు సార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు వస్తూనే ఉంటాయి ఇండ్లు.
టీఆర్ఎస్ వాళ్ళ వాళ్ళ వెనక తిరిగిన వాళ్ళకే కాదు ఇది, శాశ్వతం ఉంటుంది.
ఎవ్వరికి లేదన్న సమస్య ఉండరాదు. విడత విడత ఇస్తున్నారు. 73 సెకండ్ విడత స్టార్ట్ అయింది.
వాళ్ళేలాగా దళిత బంధువులా కాదు ఇది.
ఇప్పుడు సెకండ్ విడత బిల్లు కాదు, సెకండ్ విడత స్టార్ట్ అయింది. ఎప్పటికి నిరంతర క్రియ ఇది.
సెకండ్ వస్తుంది, థర్డ్ వస్తుంది.
అంటే ఈసారి ఇచ్చి మళ్ళకింత లేదు అన్నికే లేదు, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి ఇండ్లు.
నమ్మకం కాంగ్రెస్.
ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు.
అదైన పరవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి గుడిసె ఉన్నోనికి ఇల్లు కావాల్సిందే. ఇల్లు కాదు చెత్త వేయవలసిందే. ప్రతి ఇంటికి 1,50,000 కట్టవలసిందే సారు. ఇప్పుడు ఈ బండలు ఉంది చూడు, బండలకు సెకండ్ విడత వస్తాయి నీకు చెప్తున్నారు. ఎందుకంటే సార్ చెప్పిండు ఇవన్నీ కూర్చున్నాయి. సార్ వాళ్ళు కూడా మంచిగా కలెక్టర్ గారు చెప్పిండ్రు, మంచిగా చెప్పి మంచి సంజాయిస్తున్నారు. ఒక్క ఇల్లు కూడా మాలే బండలు ఇల్లు కనిపించారు సార్ ఉన్నంత వరకు నేను చెప్తాను. 100% వర్క్లు అవుతాయి. ఇప్పుడు ఎప్పుడన్నా వచ్చిందా సార్? ఇప్పుడు సోలార్ 1,50,000 కడుతున్నారు సార్. ఎప్పుడన్నా వచ్చిందా? 1,50,000 అంటే జోకా?
అంటే ఇది
ప్రతి ఇంటికి
ప్రతి ఇంటికి ఇప్పుడు ఈ చెత్త ఇల్లు ఉందే 1,50,000 కేటాయిస్తారు సార్, గవర్నమెంట్లోకి వెళ్ళి కట్టేస్తారు.
హామీల లేని పథకం ఇది.
ఒక్కొక్క ఇంటికి. ఇది కాదు మాలేబండలు ఇల్లు కప్పుకు చాలా అవుతాయి. కరెంటు లేదు అన్న సమస్య ఉన్నారా దీని నుంచి.
సో మొత్తానికైతే మిగతా 3 ఏళ్లలో కూడా సాధ్యమైనంత వరకు అభివృద్ధి అనేది తీసుకెళ్తారు.
100% చేస్తారు కంపల్సరీ.
కొండారెడ్డిపల్లి ఎట్లా అయిందో అట్లా అవుతుంది.
సారు తెలంగాణ అని ఎప్పుడు అనుకోకండి, ఢిల్లీలో కూడా పాలిస్తారు, ఇది రాసి పెట్టుకోండి. ఇప్పుడు నడుస్తుందా లేదా వర్సెస్ నడుస్తుందా లేదా?
అవుతుంది.
సార్ని సలహాదారుగా తీసుకోవాలి అంటే ఆశమాషా సార్?
తెలంగాణకు పరిమితం కాదు.
కాదు, 100% ముందు ముందు బతికిన వాళ్ళు చూస్తారు.
కాదు కాదు కాదు, చూస్తారు.
ఇది ఖచ్చితమైన మాట చెప్తున్నాం, మేము చూస్తున్నాం, చదువుతున్నాం.
ఇలాంటి ముఖ్యమంత్రికి సహకారంగా చేయడము మన తెలంగాణకి అదృష్టం.
దొరకడం మా అదృష్టం సార్. ఎవరైతే ఇలాంటి చాలా అదృష్టము, ఇది ఆలోచన చేసిన విషయము. అందుకే అందరూ ప్రతి ఒక్క ప్రజలు ఆలోచన చేసి ఎల్లప్పని 100% గెలిపించుకుంటే ముందు భవిష్యత్తు లోపల మంచి పనులు చేసుకుని ఊర్లన్నీ డెవలప్ అయిపోతాయి.
ప్రకాష్.
ఇట్లా జరగండి, బండ్లు వస్తాయి అన్నట్టు ఇక్కడ బండ్లు వస్తాయి.
పోతే కొంచెం వెనుక జర వెనుక.
వెంటనే జరగ కాదు, ఎంటకి ఆడితే అయితే బండ్లు వస్తాయి ఆడ మళ్ళా.
అరే నువ్వు వెనక రా, అందరు రండి. ఎట్లా వస్తున్నా?
ఇచ్చిన జరుగు, ఇచ్చిన జరుగు జరా.
ఏంటంటే ఇది కొడంగల్ కాన్స్టిట్యున్సీ రుద్రారం విలేజ్
ఎండకొర్రి.
వెంటకు రా, అందరు వస్తారు.
మేజర్ గ్రామ పంచాయతీ కొడంగల్ మండలంలోనే.
ఆ సింబల్ పట్టుకుంది ఇంకొంచెం
అదే ఇట్లా
ఏంటంటే కొడంగల్ మండలంలోనే మేజర్ పెద్ద గ్రామ పంచాయతీ.
ఇట్లా పట్టుకోండి.
ఏందైనా సీఎల్ ఆఫీస్ కూడా ఇక్కడనే ఉంటుంది.
వెంటకో.
ప్రతి విషయంలో
ఆయన వద్దన్నాడు మామ, ఆయన
ఆ?
ఈ పథకాల విషయంలో కానివ్వండి, ప్రతి పనులు సీసీ రోడ్లు
వద్దన్నాడు, ముందల రమ్మన్నాడు.
అందరు రావాలరా ఇంట్లో.
కానీ, ఈ రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ చాలా వేగంగా నడిపిస్తుంది. రోడ్లు చుట్టుముట్టు చూస్తే అంటే ఈ రకంగా ఎప్పుడు జరుగుతుంది మేము అనుకోలేదు, ఊహించలేదు కూడా. ఎందుకంటే సారు మాటలు చెప్పిన కానీ ఖచ్చితంగా నెరవేరి తీరుస్తున్నాడు అన్నట్టు. అంటే ఇక్కడ ప్రజల అదృష్టం సార్ ఇక్కడికి రావడం, మళ్ళీ ఒకసారి రోడ్డు పోయి మళ్ళీ ఎంపీగా రావడం, మళ్ళీ తర్వాత గెలవడం అనేది చాలా గొప్ప విషయము. ఇక్కడ చుట్టూ ఎక్కడ పోయినా డబల్ రోడ్లు, ఎటు పోయినా రోడ్లు బాగుంటేనే ఊర్లు బాగుంటాయి, ఊర్లు బాగుంటేనే నీకు వ్యవస్థ బాగుంటుంది అని చెప్పేసి సార్ ఒక నినాదనము. అంటే ప్రతి ఒక్క అంటే ఇప్పుడు మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి మా విలేజ్ పైన సార్ ఖచ్చితంగా కన్ను ఉంటుంది. ఎందుకంటే మా మేజర్ గ్రామ పంచాయతీ ఇక్కడికి వెళ్ళి ఇది అయింది కాబట్టి మా ఆనందరెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరూ చాలా వెళ్తుంటారు. అభివృద్ధి పనులు కానీ కోటి రూపాయల కానీ ప్రతిదీ ఇక్కడ బాగా గొప్ప తీసుకొస్తున్నారు. అంటే ఏంటంటే ఇక్కడ ఇది ఒకసారి మా కాంగ్రెస్ పార్టీ పథకాలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రతిదీ రేషన్ కార్డులు ఇంతవరకు 10 సంవత్సరాలు ఎప్పుడు రేషన్ కార్డు లేకుండా రేషన్ కార్డులు ఇవ్వడం కానివ్వండి, చీరల పంపిణీ కూడా కేసీఆర్ ఆ చీరల పంపిణీ కట్టుకుని పందులకు కట్టేవారు. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఆ చీరలు కట్టి పండుగకు స్పెషల్ దాన్ని దాపెట్టుకొని కట్టుకున్నారు. అరే చాలా నాణ్యమైన చీరలు ఇవ్వడం, స్త్రీలు కూడా చాలా మంచిగా ఇది అనుకుంటున్నారు, సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎల్లప్ప సర్పంచ్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇక్కడ యువత కానీ అందరూ కోరుకుంటున్నారు. కోరుకున్న తర్వాత కూడా ప్రతి అంటే విద్యాపరంగా, ఉద్యోగపరంగా కానీ, మహిళలకు కానీ, డెవలప్ విషయంలో కానీ గొప్ప అంటే ఒక విధంగా అంటే కొడంగల్ మండలంలోనే చేద్దామని ఆశ ఉంది అని ఫస్ట్ చెప్పడం కాదు, ఆ రకంగా ముందుకు దూసుకెళ్తామని చెప్పేసి మేము అనుకోవడం జరుగుతుంది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఇక్కడ ఉన్న ప్రజలు కానీ సారు కానీ అందరికి కూడా హ్యాపీనెస్గా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుండి ఏమి చేయలేదు.
రోడ్లు కానీ ఇవి కానీ కొన్ని విషయాల్లో పబ్లిక్ చాలా ఇబ్బంది పడేటారు. ఇప్పుడు కరెంటు బిల్లు కూడా జీరో బిల్లు వచ్చింది. అంటే
మీడియా మిత్రులకు అందరికి నమస్కారము. ఇక్కడ ఏంటిదంటే మేము ఒక రైతు కుటుంబంలోకి వెళ్ళి ఇప్పుడే రాజకీయం దిగుతున్నాము. ఎందుకంటే ఒక దేశానికి సేవ చేసిండు, ఒక దేశానికి సేవ చేస్తాడు, చేసిండు, వచ్చిండు. అక్కడ పోయిన వాళ్ళు ఇక్కడ రారు అంటే అందరికీ తెలుసు. కానీ వచ్చిండంటే అదృష్టం. అతన్ని మాకు గ్రామానికి సేవ చేస్తాడని మా గ్రామం అందా కాంగ్రెస్ పార్టీ ఓటేసి కత్తెర గుర్తును గెలిపిస్తామని మా మామకు.